బాధలు మేము పడవలసిందే. ఎవరు ఇచ్చినా మా కష్టమైతే తప్పది.
ఇక్కడ ఎట్లున్నది మరి ప్రభుత్వం ఎట్లున్నది ఇక్కడ?
ఇక అట్లనే ఉంది, అంతటా గట్లనే ఉంది. ఏడున్నా గదే.
అంటే కేసీఆర్ గవర్నమెంట్ వస్తే మంచిగా ఉంటుందా, లేకపోతే రేవంత్ రెడ్డి గవర్నమెంట్ మంచిగా ఉన్నదా?
ఇక కేసీఆర్ గంతే ఉంది, ఆయన గంతే ఉండు, రేవంత్ రెడ్డి గంతే ఉండు.
మరి మీకు ఇప్పుడు పింఛన్ వస్తుందమ్మా?
వస్తుంది.
అంటే
మా ముసలాయనకు వస్తుంది.
పింఛన్ ఇంతకు ముందేమో 2000 వస్తుండేది కదా, మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక 4000 ఇస్తా అని చెప్పింది కదా రేవంత్ రెడ్డి.
అవే 2000. ఏది మరి? ఏది మరి?
అంటే ఇస్తలేరా మీకు? మరి ఇక్కడ ఎమ్మెల్యే వచ్చినప్పుడు అడగాలి కదమ్మా, మీరు అడిగిరా మరి?
మా అత్తగా అడుగుతూనే ఉన్నాము. ఇక ఆయన ఇచ్చే కాడికైనా ఆయన సపరేట్ మనం దాచిపెట్టిన వాడా అన్నట్టు.
అంటే వస్తాడమ్మా ఎమ్మెల్యే వస్తాడా ఊరికి వస్తా చూసిర్రు ఎప్పుడన్నా మీరు ఎమ్మెల్యేని?
ఎందుకు చూడలే, వచ్చిండు ఒకసారి.
అంటే ఒకసారి అంటే ఎన్నికలు వచ్చినప్పుడు
అప్పుడప్పుడు వచ్చిపోతాడు కదా గట్లనే.
మీ ఎమ్మెల్యే పేరు ఏం పేరమ్మా?
పేరు ఏమో అయ్యో, ఇగో పేరు ఎవరు అడగబోయారు.
అంటే ఇంతకుముందు ఎమ్మెల్యే
ఎమ్మెల్యే వచ్చిండు, ఎమ్మెల్యే వచ్చిండు అన్నాం కానీ ఆయన పేరు ఏందని ఎవరు అరుచుకుంటారు.
ఇంతకుముందు ఎమ్మెల్యే ఉండే ఆ మేడం అని పేరు అని తెలుసా? మేడం పేరు
ఏమో నాకు తెలియదు ఆమె పేరు.
తెలియదా?
గొంగిడి సునీత తెలుసా? గొంగిడి సునీత.
ఆమె ఎరికే, ఆమె మస్తు వస్తుండే.
ఆ, మీ ఊరికి వస్తుండేనా అప్పుడు? మరి ఎందుకు ఓడిపోయింది ఆమె?
ఏమో ఎందుకు ఓడిపోయిందో మాకేం తెలుసు. జనాలు అంత వేస్తే అందరు వస్తారు కదా, గంతే.
ఉమ్, ఉమ్. వస్తుండేనా అప్పుడు? మంచి చెడుకు సునీతమ్మ వస్తుండేనా?
గట్నే వస్తుండే, వచ్చిపోయింది అప్పుడు. ఇప్పుడు
ఎమ్మెల్యే పేరు ఏం పేరు మరి?
పేరు తెలియదు అంటున్నాగా నేను. ఎమ్మెల్యే అనంగిన్నాం కానీ ఆయన పేరు ఏందో ఆమె అడగలే.
బీర్ల ఐలయ్య అని పేరు విన్నావా?
బీల్రాయిలే ఎమ్మెల్యే బీల్రాయిలే అంటారు, బీల్రాయిలే బీల్రాయిలే అంటాం మేము.
ఆ? ఆ. ఎట్లుంది బాబు? రేవంత్ రెడ్డిది మంచిగా ఉందా, కేసీఆర్ది బాగుందా?
ఇక ఇద్దరు గట్లేవారు.
ఆ, 4000 పింఛను వచ్చిందా మరి నీకు?
రాలేదనే చెప్తున్నాంగా.
మహిళలకు 2000 ఇస్తా అన్నాడు నెలకు.
2000 లేవు, రూపాయి లేదు, ఎవరికి లేవు, మహిళలకు లేవు, గీళ్ళకు లేవు.
ఆ. నీకు వస్తాను కానీ అబద్ధం చెప్తాను మేము.
దాచిపెట్టుకుంటున్నాం అయ్యా.
తులం బంగారం ఇస్తా అన్నాడు పెళ్లి చేసుకున్న వాళ్ళకు, 500 బోనస్ అన్నాడు, రుణమాఫీ అన్నాడు.
అన్నీ అన్నీ వచ్చినాయి, అన్నీ వస్తున్నాయి అన్న.
ఆ? రుణమాఫీ అయిందా?
రుణమాఫీ అయింది
మీకైందా? ఎంత అయింది?
నాకు. నేను బాకీ తెచ్చుకోలే, మా ఆయనకు సాతగానోడు అని ఇయ్యలే బాకీ.
ఇప్పుడు ఓట్లు ఎత్తే మళ్ళీ ఎవరికి ఇస్తావు?
ఇంకెవరికే అన్నో ఇక ఆడికి పోయినాక ఎవరికి అయితే వాళ్ళకి.
మామూలుగా కేసీఆర్కి ఎత్తావా, కాంగ్రెసా, ఏది రావాలి మళ్ళీ?
ఏదో ఒకటి వస్తే ఇక అయిపోతుందిగా. ఇప్పుడు అగోండి గాడ మా ఇంటికి మొత్తం బురదనే, రోళ్ళు లేవు, గీళ్ళు లేవు, నడుద్దామన్నా నడవరాదు.
ఆ, సరే. ఆ, ఆ, ఆ,
ఊరికి బస్సు రాదు. పిల్లలు బయట పోదామంటే నా అసలు సాతగాని పోతే ఆలేరు ఎత్తేసిపోతారు.
ఆ, ఆ. మైక్ మీద ఫోకస్ పెట్టు బాబు. ఆ,
ఆలేరు పోయి మళ్ళీ ఇడికి రావాలి మేము.
ఆ,
ఇంకా మాకు మంచిగా ఉందేముంది మా ఊరుకు.
ఆ. రోడ్లు లేలే, లైట్లు రోడ్లు.
ఇగో ఈ బాదార్కి వేసి అక్కడ పోయి చూడు, ఆ బాదారు కానొస్తుంది మీకు, మొత్తం బుర్రే.
ఆ, మొత్తం బుడిదే. నీ వాన వస్తే వానాకాలం కష్టమేగా.
ఇప్పుడు ఉన్నాయి, ఆనకొచ్చింది కదా రాత్రి.
ఉమ్. అయ్యో, ఆ. మనుషులు నడవడం కూడా కష్టమే.
నడుసుడు ఎక్కడిది, బయ్య బయ్య మన శర్ర పోయినట్టు.
ఆ. ఏ రోడ్లు వేసినావు, సీసీ రోడ్లు వేసినావు, లైట్లు ఇచ్చినావు, అన్ని ఊరు బాగా చేసినావు,
అక్కడ వేసిర్రు, అక్కడ వేసిర్రు, ఇక్కడ వేసిర్రు, కానీ అక్కడ వేయలే.
ఊరు బాగా చేసినావు అంటారు.
అందుకే మరి గటు పోతే మీకు గల్లీ పోతే మేము చెప్పవలసిన పని ఏమి ఉండదు.